హలో అందరికీ, ఇవాళ మనం కొరమీను చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం తెలంగాణ స్టైల్లో. ఫస్ట్ దానికి ఉల్లిగడ్డ ఇలా కాల్చుకోవాలి మంట పైన. తర్వాత గ్రైండర్లో వేసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. చేపల పులుసుకు ఇదే చాలా టేస్ట్, ఇది అస్సలు స్కిప్ చేయొద్దు. తర్వాత కొరమీను చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక కిలోకి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత మసాలా పొడి, ఉప్పు తగినంత వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత వేయించిన మెంతుల జీలకర్ర పొడి, ఇది కంపల్సరీ వేసుకోవాలి చేపల పులుసులో, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకొని ము తర్వాత కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్, ఇది అస్సలు స్కిప్ చేయకూడదు చేపల పులుసుకి. దీంతో చేపల పులుసు చాలా ఫ్లేవరబుల్గా టేస్టీగా ఉంటుంది. తర్వాత ముక్కకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్నాక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపని వేసుకొని చింతపండు రసం పోసుకోవాలి. తర్వాత తగినంత నీళ్లు పోసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని చేపల పులుసు ఉడికించుకోవాలి. ఈ చేపల పులుసు మూత పెట్టి వండుకోకూడదు, ఇలానే హై ఫ్లేమ్ పెట్టి ఇలా ఉడికించుకోవాలి. పులుసుని ముక్క పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ముక్క పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చేపల పులుసు చల్లారినాక తింటే చాలా బాగుంటుంది. అంతే, తెలంగాణ స్టైల్ కొరమీను చేపల పులుసు రెడీ.